హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే 5 రూపాయలకే దోశ. ఈ రోజుల్లో 5 రూపాయలకి ఏమొస్తుంది? అలాంటిది 5 రూపాయలకి దోశ కట్టెల పొయ్యి మీద వేసి మనకు అద్భుతమైన చట్నీ కారంతో మంచి టేస్ట్తో 5 రూపాయలకే దోశ. అలాంటిది మామూలుగా ఈ రోజుల్లో 30 ఏళ్ళకి 40 ఏళ్ళకే కష్టపడలేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న జనాల్లో అలాంటి 90 ఏళ్ళ ముసలావిడ ఈ టిఫిన్ సెంటర్ నడుపుతుంది. ఈ అవ్వకి చిన్న ఫ్యాన్స్ లేరు. 5 రూపాయలకి సాదా దోశ, 10 రూపాయలకి కారం దోశ, 20 రూపాయలకి ఎగ్గు దోశ. మరి ఎగ్గు దోశ అయితే ఉంటుంది నా స్వామిరంగా, మాటల్లో చెప్పలేము. చిన్న దోశలో ఆ ఎగ్గు వేసి అవ్వ తయారు చేసిన కారం వేస్తే అసలు ఇంకా అబ్బా నోరైతే ఊరిపోతుంది అసలు చూస్తుంటేనే. ఆ చట్నీలో అద్దుకొని తింటే ఇంకా మాటల్లో అయితే చెప్పలేము. వీడియో కంటిన్యూగా చూడండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలానే మా కోడూరు పరిసర ప్రాంతాల్లో చిట్వేలుకు వెళ్ళే దారిలో కొండయ్య గారిపల్లి దగ్గర అవ్వ టిఫిన్ అంగడి ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అవ్వ మా కోడూరు ఏరియా వాళ్ళకి చాలా ఫేమస్. కోడూరు నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉన్న అదే పనిగా అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి వస్తుంటాము. అవ్వకాడ దోశ వేడివేడిగా అలానే అరిటాకులు వేస్తుంది. ఆ వేడివేడి దోశ అరిటాకులు వేసుకొని ఆ చట్నీ ఆ కారం మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దోశ కూడా పిండి అంత మెత్తగా అంత బాగుంటుంది. ఈ కాలం వాళ్ళు ఎవరు ఆ విధంగా అయితే చేయలేరు. అది కూడా కట్టెల పొయ్యి మీద ఆ తండోరా పెనుము అంటాం కదా, మందంగా ఉండే పెనుము, ఆ పెనుము మీద చేయడం వల్ల ఆ టేస్ట్ కూడా అమోఘంగా వస్తుంది. ఆ మంట కూడా సన్నగా పెట్టుకొని ఎంత ఓపికగా, ఒక 90 ఏళ్ళ ముసలావిడ ఎంత ఓపికగా చేస్తుందంటే అంత ఓపికగా చేస్తుంది. అది కూడా అద్భుతమైన టేస్ట్తో. ఏమైనా పాతోళ్ళ టేస్టు, పాతోళ్ళ చేతి వంట అంటే పెద్దవాళ్ళ చేతి వంట ఈ కాలం ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు, అంత బాగుంటుంది. పరిసర ప్రాంతాలు కూడా ఎంత శుద్ధంగా ఎంత నీట్గా అవ్వ పెట్టుకొని చేస్తుందంటే చాలా అవ్వకైతే హ్యాట్సాప్ చెప్పాలి. పైగా చాలా మంచిది కూడా. మనం ఎంత చట్నీ అయినా వేసుకోవచ్చు, అంత బాగా మాట్లాడుతుంది, మనకు నచ్చిన విధంగా దోశ వేసిస్తుంది. తక్కువ 5 రూపాయలకి ఏమొస్తుంది? ఆమె 5 రూపాయలకి దోశ అంత క్వాలిటీతో, దోశ మెత్తగా రావాలంటే ఎంతో క్వాలిటీ మెయింటైన్ చేస్తే కానీ రాదు. ఆ టైప్లో అంత మెత్తగా రావాలంటే అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది ఆమె. మరి 5 రూపాయలకి ఏమొస్తుంది? అయినా కూడా 5 రూపాయలకి అవ్వ ఇంకా దోశ వేస్తుందంటే చాలా గ్రేటు. కల్మషం లేని అవ్వ ప్రేమని ఖచ్చితంగా మీరు కూడా పొందండి. ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి టిఫిన్ సెంటర్ని, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి తినరండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలు పెద్దలు అందరూ కూడా.
నచ్చిన తిండి కోసం ఎంత దూరంకైనా వెళ్తాము. ఎక్కడ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే ఒక ఫుడ్, లేదా విజయవాడకి వెళ్తే ఒక ఫుడ్ టేస్ట్ చేయాలి. ఈ విధంగా రకరకాలుగా కోరికలు మనసులో ఉంటాయి. అలానే ఇది అందుబాటులో ఉన్నప్పుడు చిట్వేలు నుంచి కోడూరు మధ్యలో ఆ రూట్లో కొండయ్యగారిపల్లి దగ్గర వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా విజిట్ చేసి హ్యాపీగా తినండి. 11 వరకు ఉంటుంది టిఫిను. మార్నింగ్ 6:30 నుంచి 11 వరకు అవ్వ చేస్తుంది, దోశలు వేస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. కల్మషం లేని అవ్వ ఈ దోశలు అపురూపంగా, ప్రేమగా, అభిమానంగా మనవాళ్ళకి వేసిన విధంగా వేస్తుంది. హ్యాపీగా తిని సంతోషంగా తిరిగి రండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. కుదిరితే ఒక మంచి కామెంట్ పెట్టండి. అలానే ఎగ్ దోశ ఎవరెవరికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.